పూర్తి సమాచారం ఇచ్చింది మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతారు. రవికృష్ణ, సో ఓవరాల్ గా ఇక కొన్ని గంటలు మాత్రమే మిగిలింది నామినేషన్ ప్రక్రియకు సంబంధించి. చివరి రోజు ఎలా ఉండే అవకాశం ఉంది? ఓవరాల్ గా ఎలా ఉంది?
సతీష్, ఈ రోజు చివరి రోజు నామినేషన్ ప్రక్రియకి చివరి రోజు కావడంతో కూడా పెద్ద ఎత్తున కూడా నామినేషన్ జరుగుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతా ఉంది. మూడు మూడు గంటలతో లాస్ట్ గా నామినేషన్ ప్రక్రియ కంప్లీట్ అవుతున్న నేపథ్యంలో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ అభ్యర్థులు అందరూ కూడా ఆ పూర్తిగా కూడా ఇప్పుడు ఆ నామినేషన్ ప్రక్రియకని హడావుడి పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా కూడా నామినేషన్ సంబంధించిన ర్యాలీ ర్యాలీలతో హడావుడిగా వీళ్ళ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులు వెళ్తూ ఉన్నారు. ప్రధానంగా కూడా ఈ రోజు ఆ ఈ టీడీపీ అదేవిధంగా కూడా జనసేన అలాగే వైసీపీ సంబంధించిన పార్టీకి సంబంధించిన ప్రధాన నాయకులకు సంబంధించిన నామినేషన్లు కొంతమందికి సంబంధించిన నామినేషన్లు ఉన్నాయి. ప్రధానంగా కూడా ఆ నిన్న ఆ ముఖ్యమైన రోజు, అదేవిధంగా కూడా ఆ మంచి రోజు కావడంతో కూడా పెద్ద ఎత్తున నామినేషన్లు అయితే వేసినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. నేను ఒక్కరోజే పార్లమెంట్ స్థానాలకు రెండు వందల మూడు మంది స్థానాలు రెండు రెండు వందల మూడు మంది అభ్యర్థులు రెండు వందల ముప్పై ఆరు చెట్లను నామినేషన్ చెట్లు వేసినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా కూడా అసెంబ్లీ స్థానాలు నిన్న ఒక్క రోజే పదకొండు వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు పదమూడు వందల నలభై నాలుగు సెట్ల నామినేషన్లు కూడా దాఖలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు మినహాయించి ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే మాత్రం పార్లమెంట్ స్థానాలకు ఐదు వందల యాభై ఐదు మంది అభ్యర్థులు ఆరు వందల యాభై మూడు సెట్లను దాఖలు చేశారు. అదేవిధంగా అసెంబ్లీ స్థానాలకు మూడు వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు మూడు వేల ఏడు వందల ఒక్క నామినేషన్లు దాఖలు చేశారు. మరికొంత సమయమే ఉండటంతో కూడా చాలా హరీబరీగా కూడా క్యాండిడేట్స్ మాత్రం ప్రస్తుతం నామినేషన్ ప్రక్రియలో హడావుడిగా ఉన్న పరిస్థితి కనపడుతుంది.
Right, thank you Ravikrishna.